హాయ్ అండి, welcome back to Deekshitha vlogs Recipes. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీరు కూడా ఒకసారి రెసిపీని ట్రై చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఒక కుక్కర్ గిన్నె తీసుకొని ఒక గ్లాసుడు శనగపప్పు అనేది నేను తీసుకుంటున్నాను. గ్లాసుడు శనగపప్పుకి బాగా రెండు మూడు సార్లు కడుక్కోవాలి వాటర్ వేసి. ఈ విధంగా కడిగిన తర్వాత శనగపప్పుని ఒక గ్లాసుడు శనగపప్పుకి గ్లాసున్నర వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. ఒక గ్లాసుడు అలాగే సగం వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా యాడ్ చేసి కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ ఆన్ చేసేసి ఒక నాలుగు విజిల్లు ఇవ్వాలి. స్టవ్ ఆన్ చేసేసి స్టవ్ మీద పెట్టుకొని నాలుగు విజిల్లు ఇవ్వాలి. నాలుగు విజిల్లు అయిపోయిన తర్వాత విజిల్ అంతా ఆవిరిపోయిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే పప్పు ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. ఒక పప్పు తీసుకొని ఇలాగ మెత్తగా అయిన తర్వాత మనం మ్యాషర్తో కానీ మెత్తగా చేసుకోవచ్చు. అవి బొబ్బట్టు కాబట్టి మిక్సీలో వేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా మెత్తగా సాఫ్ట్గా వస్తాయి. ఇక్కడ వాటర్ అంతా సైడ్కి తీసేసుకొని ఇలా ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి తీసుకున్నాను. కళాయి తీసుకొని ఇందులోకి ఒక గ్లాసుడు పంచదార అనేది యాడ్ చేశాను. మనం మిక్సీ పట్టిన శనగపప్పుని అనేది మొత్తం ఈ విధంగా వేసుకొని బాగా కలుపుకోవాలి. దగ్గరికి పాకం వచ్చేలాగా కలుపుకోవాలి. పంచదార శనగపప్పు ముద్ద అనేది బాగా కలిసిపోయినంత వరకు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక టీ స్పూన్ ఇలాచీ పౌడర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలాచీ ఫ్లేవర్ అనేది ఒక వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకొని బాగా సిమ్లో మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఈ విధంగా దగ్గరికి వచ్చేటట్లాగా శనగపప్పు ముద్ద అనేది ఇలా దగ్గరికి వచ్చినంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది ఇలా దగ్గరికి రావడానికి. Twenty minutes half an hour. మనం ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ సిమ్ టు మీడియం ఫ్లేమ్ చేస్తూ ఈ విధంగా పెట్టిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసాను. గంట నుంచి ఇలా అంటే దగ్గరగా పడేటట్లా చూసుకోవాలి. చల్లారిన తర్వాత ఇంకా ముద్దగా అవుతుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి నేను పావు కేజీ శనగపప్పు తీసుకున్నాను కాబట్టి అర కేజీ ఇక్కడ నేను మైదాపిండి ఈ కప్పుతో రెండు కప్పులు మైదాపిండి అనేది తీసుకున్నాను. ఇది ఒకటి కప్ ఒక కప్పు పావు కిలో, అందుకనే రెండు కప్పులు కలిపి అరకిలో అని చెప్పాను. ఇందులోనే కొద్దిగా పసుపు కలర్ కోసం, అలాగే కొద్దిగా సాల్టు, రెండు చెంచాలు పంచదార యాడ్ చేసుకొని మొత్తం బాగా మిక్స్ అయ్యేలా కలపాలి. ఈ మూడు మిక్స్ అయ్యేటట్లా కలుపుకోవాలి. పసుపు ఎందుకంటే బొబ్బట్టు ఎల్లో కలర్గా రావడం గురించి అని పసుపు కలర్ పసుపు అనేది యాడ్ చేశాను. పంచదార ఆల్రెడీ మనకి మైదాలో స్వీట్నెస్ ఉంటుంది కాకపోతే మరి కొద్దిగా స్వీట్ ఇష్టపడే వాళ్ళకి చప్పగా పైన తొక్కుండకుండా ఉండటానికి గురించి అని రెండు చెంచాలు పంచదార అనేది వేసుకుని మొత్తం బాగా మిక్స్ చేస్తున్నాను. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఆ కప్పుతో ఒక కప్పు వాటర్ అనేది వే కొద్ది కొద్దిగా అడ్జస్ట్ చేసుకుంటూ పిండి అనేది తడుపుకోవాలి. ఇదిగోండి, వాటర్ ఈ విధంగా యాడ్ చేస్తుంటూ మొత్తం పిండి అనేది కలుపుకోవాలి దగ్గరికి. ఇది మైదా పిండి కాబట్టి లూజుగా కలుపుకోవాలి. అలా అయితే బొబ్బట్లు చాలా మెత్తగా స్మూత్గా వస్తాయి.
ఇప్పుడు ఇందులోకి ఆయిల్ అనేది కొద్దిగా ఒక సిక్స్టీ ఎంఎల్ ఆయిల్ అనేది సైడ్ పెట్టుకొని లాస్ట్లో పిండి అంతా బాగా కలిసిన తర్వాత ఆయిల్ అనేది యాడ్ చేసుకొని బాగా కలుపుకొని ఒక పావు గంట మూత పెట్టి సైడ్ని పెట్టాలి. ఈలోపు మనకి శనగపిండి ముద్ద అనేది చల్లారుతుంది. ఇగోండి ఆయిల్ అనేది ఇక్కడ కొద్దిగా ఆయిల్ వేసేసి మొత్తం బాగా కలుపుతున్నాను. ఈ విధంగా కలిపితే చూసారా చాలా సాఫ్ట్గా అయిపోతుంది. కొద్దిగా పల్చగా కూడా కలుపుకోవాలి, అలా అయితేనే బొబ్బట్లు అనేవి సాఫ్ట్గా వస్తాయి. ఈ విధంగా మొత్తం కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత మూత పెట్టి సైడ్ని పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా సైడ్ పెట్టుకుందో చూడండి, మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక కవర్ కానీ లేదా అంటే అరిటాకు కానీ తీసుకోవాలి. ఒక ప్లేట్కి కవర్ అయినా పెట్టేసి కొద్దిగా మైదాపిండి ముద్ద అనేది తీసుకోవాలి. ఇవన్నీ మైదాపిండి ముద్ద ఇలా సాగినట్లా ఉంటుంది. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ అనేది తీసుకుంటున్నాను. ఆయిల్ అయినా నెయ్యి అయినా రెండిట్లో ఏదైనా తీసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇక్కడైతే ఆయిల్ అనేది తీసుకుంటున్నాను. కవర్ మీద ఆయిల్ బాగా రాసేసి ఆ ముద్ద అనేది తీసుకుంటున్నాను మైదాపిండిది. ఈ విధంగా తీసుకుని ఇలా కొట్టిన తర్వాత వేలుతో సైడ్లంతా అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇందులోకి శనగపిండి ముద్ద అనేది తీసుకోవాలి. మనం మైదా కంటే కొద్దిగా శనగపిండి ముద్ద అనేది తక్కువ తీసుకోవాలి. ఈ విధంగా తీసుకుని మధ్యలో పెట్టి చుట్టూ కవర్ చేసుకుంటున్నాను. వీడియోలో చూపెడుతున్నట్లు మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత మనకి చేతికి అంటినట్లు అయితే ఆయిల్ కొద్దిగా తీసుకుంటూ ఈ విధంగా పల్చగా చేసుకోవాలి. ఈ విధంగా పల్చగా చేసుకున్న తర్వాత బొబ్బట్టు అనేది ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని అట్ల రేక పెట్టుకోవాలి. అట్ల రేక హీట్ అయిన తర్వాత నెయ్యి అనేది వేసేసి, నెయ్యి వేసిన తర్వాత ఈ బొబ్బట్టు అనేది దాని మీద వేసుకోవాలి. రెండు వైపులు బాగా కాల్చుకోవాలి. మీరు కూడా ఒకసారి బొబ్బట్టుని ట్రై చేయండి. రెండు వైపులా ఈవెన్గా కాల్చుకోవాలి నెయ్యి వేసుకుంటూ. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు కూడా ఒకసారి రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. మీరు కూడా ఒకసారి బొబ్బట్లు ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో అనేది చూ చూడండి. ఒక్కసారి మామూలుగా టీ గ్లాస్తోని ఒకసారి ట్రయల్ వేయండి, రెండోసారి పక్కాగా సక్సెస్ అవుతారు. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching friends. Bye friends. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. ఈ విధంగా బొబ్బట్లు అనేవి కాల్చుకోవాలి. అన్నీ ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుని. Thank you for watching. Bye friends. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Please subscribe my channel.